చక్కగా జ్యోతి ప్రజ్వలనతో ఇవాల్టి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తూ Honourable Deputy Chief Minister of Telangana Shri Batti Vikramarka గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే Honourable Minister for Roads and Buildings and Cinematography Shri Komatireddy Venkatareddy గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే Telangana Film Development Corporation Chairman Shri Dil Raju గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Telangana Film Development Corporation M D Managing Director Doctor S Harish గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
Let's welcome all the dignitaries for the Jyoti Prajwalna.
పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీకి పండగ వచ్చినటువంటి వాతావరణం. ఇండస్ట్రీ నుంచి ఎంతో మంది సాంకేతిక నిపుణులు, కళాకారులు, దర్శకులు, నిర్మాతలు తరలి వచ్చినటువంటి ఈ శుభ సందర్భంలో అవార్డు గ్రహీతలకి అలాగే ప్రతి ఒక్కరికి మేము శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. అలాగే సాదర స్వాగతాన్ని తెలుపుతున్నాము. మరి ఏ కార్యక్రమం అయినా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించడం మన సంస్కృతి సంప్రదాయం. మరి చక్కటి జ్యోతి ప్రజ్వలనతో ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా మంత్రివర్యుల్ని, డిప్యూటీ సీఎం గారిని, అలాగే హరీష్ గారిని, దిల్రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ వారిని వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Hearty welcome, sir. Hearty welcome to all of you.
Shri Batti Vikramarka గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దిల్రాజు గారు, హరీష్ గారు కలిసి జ్యోతి ప్రజ్వలనతో Telangana Gaddar Film Awards two thousand twenty ఫోర్ని శుభప్రదంగా ప్రారంభిస్తున్నారు.
Thank you, sir. Thank you so much.
వేదిక మీదే ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాము అతిథులందరినీ కూడా. ఇప్పుడు ఈ అవార్డ్స్ ఫంక్షన్కి సంబంధించినటువంటి ఒక సోవనీర్ బుక్ లాంచ్ని చేయవలసిందిగా అతిథుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
Requesting all the guests to please stay back.
Bhatti Vikramarka గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, హరీష్ గారు అండ్ దిల్ రాజు గారిని వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్కి సంబంధించినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
Telangana Gaddar film awards సంబంధించినటువంటి సోవనీర్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం మన మంత్రివర్యులు అలాగే డిప్యూటీ సీఎం గారు దిల్ రాజు గారు అండ్ హరీష్ గారి చేతుల మీదుగా జరిగింది. మనందరికీ కూడా త్వరలోనే ఒక కాపీ వచ్చేస్తుంది. అండ్ అలాగే అతిథుల్ని వేదిక మీదే ఉండవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. కొన్ని ఫెలిసిటేషన్స్. ముందుగా శ్రీ వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ వెంకటేశ్వరరావు గారు ఫెలిసిటేషన్ టు పొన్నం రవిచంద్ర గారు. పొన్నం రవిచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పొన్నం రవిచంద్ర గారు is a senior journalist, cine విమర్శకులు, అలాగే పైడి జయరాజ్ గారి గురించి పుస్తకాన్ని కూడా రాశారు. వారిని సాదరంగా వేదిక పైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. పొన్నం రవిచంద్ర గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము ఈ చిరు సత్కారాన్ని అందుకుంటున్నందుకు గాను. అలాగే the next felicitation to Ramavath Nagula Nayak గారు, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Telangana Gaddar film awards spirit ప్రతిబింబించేలాగా అద్భుతమైనటువంటి ఒక మొమెంటోని డిజైన్ చేసినటువంటి రమావత్ నాగుల్ నాయక్ గారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే శ్రీ వెంకటేశ్వరరావు గారు నిర్మాత, చదువుకోవాలి అనేటువంటి సినిమాని తీశారు, పిల్లలకి సంబంధించినటువంటి చిత్రం. వారిని కూడా ఫెలిసిటేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
సినిమా తీయడం అన్నా, సినిమా చేయడం అన్నా అది ఒక ఆర్ట్, ఒక కళ. ఆ కళని ప్రోత్సహించే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అవార్డుని అందుకుంటున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజెప్తున్నాము. వెంకటేశ్వరరావు గారికి, అలాగే పొన్నం రవిచంద్ర గారికి, రమావత్ నాగుల నాయక్ గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
Congratulations.
మా అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచెప్తున్నాం.
Thank you, sir.
Requesting our dignitaries to please be seated. Thank you sir.
Thank you so much. Thank you, sir. Thank you so much.
Thank you so much to our wonderful dignitaries. Thank you. Thank you so much.
Okay, so Telangana Gaddar Film Awards twenty twenty ఫోర్లో భాగంగా అక్క ఇందాక మీరు చెప్పారు, అవార్డ్స్తో పాటు ఇక్కడికి విచ్చేసిన ఎంతో మంది ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి.
Yes yes కానీ ఎంటర్టైన్మెంట్ మనకు అందించడానికి ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో అవార్డుల్ని అందుకుంటున్న వాళ్ళకి, అలాగే జ్యూరీ మెంబర్స్కి ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల పాటు ఈ అవార్డ్స్ కార్యక్రమాలను అన్నింటినీ కూడా, ఆ సినిమాలన్నింటినీ కూడా వీక్షించి అవార్డ్స్ని ప్రకటించినటువంటి జయసుధ గారికి, వారి టీంకి, అలాగే మురళీమోహన్ గారు వారి టీంకి కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
మరి ఎంటర్టైన్
It's not an easy job, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవార్డులని నిర్ణయించడం అనేది మామూలు పని కాదు. దాన్ని చేసినటువంటి జ్యూరీ మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
ఎస్, మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్క.